మనము చాలా ఫేవరెట్గా తినే ఐటెం అది. చాలామందికి ఇష్టం కూడా అది. అది ఏంటి అనుకుంటున్నారా? జున్ను. జున్ను పాలు దొరకడం అనేది చాలా కష్టం. ఓకే, మొత్తానికి జున్ను ఎలా తయారు చేయబోతున్నానో చూపిస్తాను రండి. ఇది నాకు తెలిసిన ప్రాసెస్లో. అంటే చాలామందికి మేము అసలు వంటలు చేసుకుంటాం, మా దాంట్లో రకరకాల సో పాలు బౌల్లో పోసేస్తాం కదా, ఇప్పుడు బెల్లం కూడా వేసేస్తున్నా. ఎట్టకేలకు మీ స్నేహ చేసిన జున్ను రెడీ అయిపోయింది. సో దాని టేస్ట్ చూద్దాం మనము. మొత్తానికైతే అంటే ఎలా చేశాను అంటే ఇంగ్రీడియంట్స్ మాత్రం పర్ఫెక్ట్, కొంచెం బెల్లం ఎక్కువ వేసాను. హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు ఒక ముఖ్యమైన వీడియో అంటే వంటకం వీడియో చేయబోతున్నాను. సో ఆ స్పెషల్ వీడియో చూసే ముందు కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మనము చాలా ఫేవరెట్గా తినే ఐటెం అది, చాలామందికి ఇష్టం కూడా అది. అదేంటి అనుకుంటున్నారా? జున్ను. జున్ను పాలు దొరకడం అనేది చాలా కష్టం మనకు. అంటే ఈ మధ్య బాగా రెడీమేడ్ జున్ను చేసి అమ్మేస్తున్నారు బయట, అంటే షాప్స్లలో ఏమో అవి ఇవి కలిపేసి బయట అమ్మేస్తున్నారు అసలు. కానీ రియల్గా అసలు జున్ను పాలు ఎలా తయారవుతాయనే విషయం అందరికీ తెలుసు. కానీ ఈరోజు నాకు ఒక తెలిసిన ఫ్రెండ్ మా చెల్లికి ఇచ్చారంట జున్ను, మా తన్మయ్యకి. సో ఆ జున్ను పాలు ఈరోజు నేను చేయబోతున్నాను. నాకు చాలా ఇష్టం నాకు జున్ను పాలు నిజంగా. అంటే ఒకప్పుడు జున్ను పాలు అంటే ఏవో పలగా అంటే చేసుకుని అట్లా తినేసి అట్లా అనుకునేదాన్ని. కానీ నాకు ఈ జున్ను అంటే చాలా చాలా ఇష్టము. జున్ను ఎలా తయారు చేయబోతున్నా చూపిస్తాను రండి. ఓకే, మొత్తానికి జున్ను ఎలా తయారు చేయబోతున్నానో చూపిస్తాను రండి. ఇది నాకు తెలిసిన ప్రాసెస్లు. అంటే చాలామందికి మేము అసలు వంటలు చేసుకుంటాం, మా దాంట్లో రకరకాల వెరైటీస్ చేసే వంటకాలు మేము చేస్తాం. నిజంగా మేమందరం, నేనే కాదు, మా పూర్ణిమ కానీ, మా సామాన్య కానీ, మా నవీన కానీ, మేమే కాకుండా మా ఇప్సిబా కూడా చాలా బాగా వంటలు చేస్తుంది. అంటే మా ఫ్యామిలీ వరకు చెప్తున్నాను, మా ట్రాన్స్జెండర్స్ నిజంగా చాలామంది వంటలు చాలా బాగా చేస్తారు. సో ఆ కళ మాత్రం మాలో ఉంది. ఒక్కొక్క డిఫరెంట్ ఒక్కొక్కరిలో ఉంటుంది. సో ఈరోజు జున్ను ఎలా తయారు చేయబోతున్నా చూపిస్తాను రండి ఒకసారి. దీనికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ వచ్చేసి జున్ను పాలు, బెల్లము, ఇలాచి, అంతే. దీనికి కావాల్సినంత పెద్ద ప్రాసెస్ ఏం లేదు. దీనికి ముందుగానే ఒక బౌల్లో మాత్రం వేడి నీళ్ళు మాత్రం దీంట్లో పెట్టుకోవాలి. చాలామంది కుక్కర్లో అలా పెడతారు, మా కుక్కర్ లేదు, అందుకే రైస్ కుక్కర్లో ఇలా పెట్టేసి గ్యాస్ మీద పెడదాం ప్లాన్ చేసి పెట్టేసిన. ఓకేనా? సో ప్రాసెస్ చూపిస్తాను ఇప్పుడు.
ఇందులో పాలు పోసేసేయాలి. కట్ చేయి. సో పాలు బౌల్లో పోసేస్తాం కదా, ఇప్పుడు బెల్లం కూడా వేసేస్తున్నా. కొంతమంది బెల్లం వేసుకుంటారు, కొంతమంది షుగర్ వేసుకుంటారు, కొంతమంది నల్ల బెల్లం కూడా వేసుకుంటారు. ఎవరి ఇష్టం వాళ్ళు. మేము బెల్లం ఎందుకు ఎక్కువ వేస్తున్నాం అంటే టేస్ట్ బాగుంటుంది. దీనికి మినిమం 100 గ్రాముల బెల్లం సరిపోతుంది అంతే, మేము తీసుకున్న క్వాంటిటీకి. సో కొంచెం కలుపుదాం ఒకసారి. రెడ్ కలర్లో వస్తుంది. చూసారా పాలు ఎలా చిక్కగా ఉన్నాయో. కాకపోతే పైన అంటే జున్ను అయిన తర్వాత లోపల పాలల్లో కొంచెం వాటర్ ఉంచండి, అదంతా వచ్చేస్తుందంట. చూద్దాం ఎలా రెడీ అవుతుంది ఇది. సో ఇప్పుడు వచ్చి ఇలాచీ వేస్తున్నాను. దీనికి ఫ్లేవర్ ఇలాచి, కొంతమంది వెనీలా ఫ్లేవరు అవి వేసుకుంటారు, నేను ఇలాచి మాత్రమే వేస్తున్నాను. సో ఇక్కడ నేను చెప్పాను కదా ఇంతకుముందు మీకు వాటర్ వేడి చేసి పెట్టుకోవాలనేది. సో వాటర్ అయితే ముట్టించి పెట్టేసాను. ఇప్పుడు దీంట్లో నీళ్లు వేడి అయితే కొంచెం గోరువెచ్చగా అయితే దాంట్లో డైరెక్ట్ ఇది పెట్టేసేయడమే అంతే అది. సో నీళ్లు కొంచెం గోరువెచ్చగా అయిపోయినాయి. ఇప్పుడు ఈ బౌల్ని ఇలా పెడుతున్నాను. సో మొత్తానికైతే బౌల్ పెట్టేశాను. సో చూడాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేద్దాం. సో మినిమం ఇది ఒక 25 నిమిషాలు అయితేనే జున్ను రెడీ అవుతుంది. చూద్దాం జున్ను ఎలా రెడీ అవుతుంది అనేది, ఓకేనా? ఒక 15 నిమిషాలు దాని టైం ఇచ్చేద్దాం. స్మెల్ అయితే అదిరిపోతుంది. చూద్దాం ఒకసారి ఎట్లుంది అనేది. ఇంకా కాలేదు నాకు తెలిసి. అవుతుంది. ఓకే, ఒకసారి చూపెట్టాను ఒకసారి. సో అయితే స్టార్ట్ అయితే అయిపోయినట్టు నాకు తెలిసి. కొంచెం కావాలి, ఇంకొంచెం వాటర్ వాటర్ ఉంది కదా, ఇది కూడా తాకద్దు అన్నట్టు. సో చూద్దాం. ఇలా కొన్ని వాటర్ ఉంటాయి కదా, వాటర్ అన్నీ. సో ఇది కావడానికి ఒక 5 నిమిషాలు టైం ఉంది. సో మనం మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మళ్ళీ సిమ్లో పెట్టేద్దాం. ఓకే డన్, అదే అవుతుంది ఇక. సో మొత్తానికి ఫైనల్గా రెడీ అయితే అయిపోయింది, నాకు అర్థమైపోయింది. ఎందుకంటే స్మెల్ ఆ విధంగా వస్తుంది. అమ్మో భయం అవుతుంది. ఓకే డన్, అయిపోయింది. చూసారా, సూపర్ పర్ఫెక్ట్గా అయిపోయింది. సో ఈ మధ్యలో వచ్చిన వాటర్ అంతా కూడా తీసేసేయాలి ఇక. సో ఫైనల్గా junnu రెడీ. ఎట్టకేలకు మీ స్నేహ చేసిన junnu రెడీ అయిపోయింది. సో దాని టేస్ట్ చూద్దాం మనము. మొత్తానికైతే అంటే ఎలా చేశాను అంటే ఇంగ్రీడియంట్స్ మాత్రం పర్ఫెక్ట్గా, కొంచెం బెల్లం ఎక్కువ వేసానేమో తెలియదు కావచ్చు, కానీ పర్ఫెక్ట్గానే వచ్చింది. స్మెల్ మాత్రం అలా మంచిగా వస్తుంది. సో దీన్ని ఇప్పుడు టేస్ట్ చూడాలి మనం అంతా కలిసి. సో మీకు కొంచెము నాకు కొంచెం టేస్ట్ చూద్దాం రండి. సో ఇది మీకు, ఇది నాకు. ఫైనల్గా junnu మాత్రం రెడీ అయిపోయింది. బాగుంది. సూపర్.